కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప జన్మదిన వేడుకలు సామర్లకోట మండలం టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు ఆధ్వర్యంలో పి వేమవరం గ్రామం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద అత్యంత వైభవంగా జరిగాయి. హ్యాట్రిక్ ఎమ్మెల్యే చినరాజప్ప ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అభిమానులు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను ముసిరెడ్డి శ్రీరాములు నాయకులతో కలిసి కట్ చేసి తినిపించారు. అనంతరం మండల టీడీపీ అధ్యక్షులు ముసిరెడ్డి శ్రీరాములు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. సూపర్ 6 పథకాలను అమలు చేసి ఇది మంచి ప్రభుత్వమని కూటమి ప్రభుత్వం నిరూపించిందన్నారు. ఈ కార్యక్రమంలో ముసిరెడ్డి శ్రీరాములు, రాంబాబు, వాసు, పడాల దొర, మేడిది ప్రభాకర్ రావు, నూకరాజు, శ్రీపతి అప్పారావు, సత్యబాబు, సోంబాబు, రాజు, కొండపల్లి రాజు, బీజేపీ నాయకులు శ్రీపతి సుబ్బారావు, జనసేన నాయకులు కొండపల్లి రాంబాబు, యువత, చిన్నారులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఇవాళ చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే మన అభిమాన నాయకుడు చినరాజప్ప గారు పుట్టినరోజు సందర్భంగా మన ఊరు జనం బియ్యామరం గ్రామస్తులు అందరూ కలుపుకొని అంగరంగ వైభవంగా పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అతను వెళ్ళవేళలా కూడా మంచి సంతోషంగా ఉండాలని కోరుకుంటూ
రాజప్ప గారి నాయకత్వం! జై రాజప్ప! జై రాజప్ప! జై రాజప్ప!
పెద్దలు పెట్టాలి, పెద్దలు పెట్టాలి.